సీతారామ ప్రాజెక్టులో కీలక ముందడుగు పడింది. ప్రాజెక్టులో భాగంగా రెండో పంప్ హౌస్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. మరో రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేస్తామని సీఎం తెలిపారు. పదేళ్లైనా సీతారామ ప్రాజెక్టును బీఆర్ఎస్ సర్కార్ ఎందుకు పూర్తి చేయలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. డిపిఆర్లు ఇవ్వనందునే ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వలేదని సీఎం ఆరోపించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వరప్రదాయనిగా ఉన్న సీతారామ ప్రాజెక్టు నిర్మాణంలో కీలక అడుగు పడింది. రెండేళ్లలో 10 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించడమే లక్ష్యంగా చేపట్టిన ఈ ప్రాజెక్టులో రెండో పంప్ హౌజ్ను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూసుగూడెంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. పంప్ హౌజ్ను స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. నీటి విడుదల అనంతరం పూజలు నిర్వహించారు. అనంతరం సీతారామ ప్రాజెక్టు పైలాన్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.
ధారాంతరాదర్శాన్నిత్యపుష్టాంకరీషిణీ ఈశ్వరేకో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియా. సార్ కొబ్బరికాయ కొట్టు. మేనస్సదు మనసః కామమాకోతిం వాచ సత్యమసీమహి పశోనాగో రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజాభూతా.
ప్రాజెక్టుల పూర్తిలో ఖమ్మం జిల్లాకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లాకు నీళ్లివ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ను ఏనాడూ అడగలేదని సీఎం ఆరోపించారు. సాగునీటి వినియోగంలో కేసీఆర్ అసమర్థతను ప్రధానికి వివరించామన్న రేవంత్ రెడ్డి దోపిడీ బయటపడుతుందనే డీపీఆర్లు 10 ఏళ్ల పాటు కేసీఆర్ బయట పెట్టలేదన్నారు. డీపీఆర్లు ఇవ్వనందునే ప్రాజెక్టులకు కేంద్రం అనుమతులు ఇవ్వలేదన్నారు. 6 నెలలు కష్టపడి పంపులు పనిచేసేలా చేశామని, మా ఆలోచనలో స్వార్థం లేదు కాబట్టే అన్నీ సజావుగా జరిగాయని సీఎం వెల్లడించారు.
జిల్లాకు గోదావరి జలాలతో తడపాలి ఈ రోజు అని మేము కృషి చేసింది, మేము ప్రయత్నం చేసింది. ఈ శ్రమనంతా చులకన చేసి మాట్లాడడానికి హరీష్ రావు గారు ఓ తాపత్రయపడుతున్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నా సూర్య హరీష్ రావు గారు, 10 సంవత్సరాలు ఉన్నావు, ఏం చెల్లింది, తోక మిగిలింది అన్నావు, మరి ఆ తోక ఎందుకు పీకలేకపోయినావయ్యా నువ్వు నీ మామ కలిసి? తోడుకు నీ బామ్మ ఉన్నాడు కదా, నీ తోక వాటి గుద్దడానికి మీరు ఎందుకు చేయలేదు? 10 ఏళ్ళు కూడా నాపిడా? 10 ఏళ్ళు మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? 10 ఏళ్ళు మీరే కదా, మంత్రులు మీరే, ముఖ్యమంత్రులు మీరే, ప్రభుత్వం మీరే, మొత్తం మీ కుటుంబమే పెత్తనం ఆధిపత్యం కదా, ఎందుకు పూర్తి చేయలే? 10 ఏళ్ళు మీరు చేయలేని పనిని 6 నెలలు మేము పూర్తి చేస్తే అభినందించకపోతే అభినందించకపోయారు. ఎందుకంటే మీ చెత్త బుద్ధి తెలంగాణ ప్రజలకు తెలుసు కాబట్టి చెప్పుతే కొనుగోలు మిమ్మల్ని ఆల్రెడీ. ఈ ప్రభుత్వం చిల్లర మాటలు మాట్లాడే హరీష్ రావును, చంద్రశేఖరరావును పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు కాలం చెల్లిన రూపాయి, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువనంట, అక్రగ్రామానికి మాటలు ఎక్కువనంట. హరీష్ రావు నువ్వే ఆయన మంత్రి చేసిన తర్వాత నీ మామ చేసిండు. సాగునీటి పారుదల శాఖ పక్కోని కూడా ఇయ్యలేదు. మీరే మీ కుటుంబమే 10 సంవత్సరాలు ఉంది. 10 సంవత్సరాలు మీ చేతగానితనాన్ని ఈ రోజు మేము చక్కదిద్దుతున్నాం, సరిదిద్దుతున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మూడో పంప్ హౌస్ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు. ములకలపల్లి మండలం కమలాపురంలో స్విచ్ ఆన్ చేసిన డిప్యూటీ సీఎం మూడో పంప్ హౌస్ను జాతికి అంకితం చేశారు. బీజీ కొత్తూరు తొలి పంప్ హౌస్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు.